ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తారు. యుగాది అంటే సంవత్సరం ప్రారంభమని అర్థం. వసంత మాసంలో వస్తుంది పండుగ. వసంత మాసంలో వచ్చే ఈ పండుగకు ప్రకృతికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఉగాది ఏ రాష్ట్రంలో ఏ పేరుతో జరుపుకుంటారో తెలుసా? భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అంటే ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి తెలుగు సంవత్సరానికి ఓ పేరుంది. ఉగాది రోజున సృష్టికర్త బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడని ప్రారంభించారని నమ్ముతారు. ప్రభవనామ ఉగాదితో బ్రహ్మకల్పం మొదలై నేటికి కొనసాగుతూనే ఉంది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సోమకుడని హరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఇదే అంటారు. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పేరుతో జరుపుకుంటారు. మరి భారతదేశంలోని ఏ రాష్ట్రాల్లో ఏ ఏ పేర్లతో ఈ పండుగను జరుపుకుంటారో తెలుసా? ఎందుకంటే భారతదేశం విభిన్న జాతులు, మతాలు, కులాలు, సంస్కృతి, సంప్రదాయాల మేలు కలయిక. అలాగే ఎన్నో భాషలు భారతదేశంలో వాడుకలో ఉన్నాయి. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, గుజరాతీ, బెంగాలీ ఇలా ఎన్నో భాషల కలయికగా విరాజిల్లుతుంది భారతదేశం. అందుకే భారతదేశ వ్యాప్తంగా జరుపుకునే పండుగలు కూడా ఆయా ప్రాంతాలు, రాష్ట్రాలను బట్టి పేర్లతో జరుపుకుంటాయని నమ్ముతారు భారతీయులు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో ఉగాది పండుగను ఉగాది పేరుతోనే జరుపుకుంటారు. అదే మహారాష్ట్రలో గుడిపాడ్యగా, కేరళలో విషు, తమిళనాడులో పుత్తాండు, సిక్కులు వైశాఖి, బెంగాలీలు పోయిలా వైశాఖ్ పేరుతో ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇక ఉగాది అంటే అర్థం ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు అనే అర్థం. అంటే ఈ సృష్టి ప్రపంచ నక్షత్ర గమనం మొదలైనటువంటి మొదటి రోజు ఉగాది. జనవరి ఒకటో తేదీన పాశ్చాత్యులు కొత్త సంవత్సరంగా భావిస్తే తెలుగువారు మాత్రం ఉగాది రోజునే కొత్త సంవత్సరం ఆరంభంగా పరిగణిస్తారు. తెలుగువారికి కొత్త సంవత్సరం వసంత ఋతువు చైత్రమాసంలోని పాడ్యమి రోజు నుంచి ప్రారంభమవుతుంది.